నమస్తే అండి, నేను Ratnapilla. కూటమి ప్రభుత్వం అంచనాలకు అందని ఓట్లతో, సీట్లతో అధికారంలోకి వచ్చింది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏం చేసింది? నమ్మి ఓట్లు వేసిన ప్రజల యొక్క నమ్మకాన్ని నిలబెట్టే విధంగా పరిపాలన చేసిందా? ఎలాంటి పరిపాలన జరిగింది అనేది ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా అమరావతి విషయంలో ఒక క్లారిటీ వచ్చింది అని చెప్పుకోవచ్చు. అమరావతికి పునాదులు పడ్డాయి అని చెప్పుకోవచ్చు. రాజధానే లేని రాష్ట్రంగా ఐదు సంవత్సరాల పాటు ఉంది. రైతుల ధర్నాలు చూసాం, నిరాహార దీక్షలు చూసాం, ఎంతో ఉద్రిక్తతని కూడా చోటు చేసుకుంది, అవన్నీ మనం చూసాం. అయితే ఇప్పుడు అమరావతి విషయంలో ఒక క్లారిటీ మనకి వచ్చింది. ఎందుకంటే సంవత్సరంలోనే నిధులను సమకూర్చుకునే విషయంలో కావచ్చు, అలాగే టెండర్లని పిలిచి దాని ప్రాసెస్ కావచ్చు, అలాగే కేంద్రం డబ్బులు సమకూర్చింది, అలాగే అసెంబ్లీలో తీర్మానం కూడా అయిపోయింది, పార్లమెంట్లో వచ్చే పార్లమెంట్లో దాన్ని ప్రవేశపెడుతుంది, ఖచ్చితంగా అది ఆమోదాన్ని పొందుతుంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి మనకి ఒక క్లారిటీ, ఒక నమ్మకం అనేది ఈ విషయంలో వచ్చింది. నెక్స్ట్ విషయం చూసుకున్నట్లయితే పోలవరం కేంద్రం పన్నెండు వేల కోట్ల సహాయం చేయడమే కాకుండా కేంద్ర సహాయ సహకారాలను కూడా అందిస్తుంది. సో దానివల్ల త్వరితగతినే పూర్తయ్యే విధంగా ముందుకు వెళ్తుంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రభుత్వం పోలవరాన్ని పూర్తి అవుతుంది, పూర్తి చేస్తుంది అనే ఒక నమ్మకం ప్రజల్లో వచ్చింది. So next Vizag steel plant, ఈ దీని విషయంలో కూడా పన్నెండు వేల కోట్ల నిధుల్ని సమకూర్చింది ప్రభుత్వం. దీన్ని పునరుద్ధరించే విధంగా ఫండ్స్ అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ రైల్వే జోన్ విషయంలో కూడా ప్రధానమంత్రి స్వయంగా వచ్చి శంకుస్థాపన చేయడం కూడా చూసాం. కాబట్టి ఇది కూడా ముందుకెళ్లే అవకాశాలు మనకి చాలా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. పరిపాలనలో కూడా చూస్తే ఎలా ఉందంటే గత ప్రభుత్వంలో అసెంబ్లీ అంటేనే ఒక బూతులాగా ఉండేది, వ్యక్తిగత విమర్శలే ఉండేవి, అవహేళనలే ఉండేవి. కానీ నేడు అసెంబ్లీలో స్నేహపూరితమైన వాతావరణం, అలాగే సమస్యలపై చర్చల్ని కూడా మనం చూస్తున్నాం. అలాగే జలజీవన్ మిషన్ పూర్తయి త్రాగునీరు కూడా ఇంటింటికి రావడం కూడా జరిగింది. అలాగే సంక్షేమ పథకాల్లో భాగంగా పెన్షన్ అనేది నాలుగు వేల రూపాయలు ప్రతి అర్హులు వాళ్ళకి ఇవ్వడం చూస్తున్నాము. అలా మిగతా సూపర్ సిక్స్లో ఉన్న పథకాలన్నీ కూడా ప్రజెంట్ అమలు కాకపోయినప్పటికీ కూడా అవి చేయడానికి చూస్తూ ఉన్నారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిజంగా చెప్పాలి అంటే సంక్షేమ పథకాలు ఎప్పుడూ కూడా ప్రజల్ని మెప్పించలేవు. ఎంత ఇచ్చినా వాళ్ళని మెప్పించడం అనేది కష్టమే అనుకోవచ్చు. కానీ గత ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇచ్చేసాం కదా, కాబట్టి మేమే గెలిచిపోతాం అనుకున్నారు. కానీ సంక్షేమ పథకాలు ఒక్కటే కాదు, అభివృద్ధి కూడా ముఖ్యమే అని ప్రజలు నమ్మారు. కాబట్టే గత ప్రభుత్వాన్ని వాళ్ళు ఓడించారు. కాబట్టి ఈ సంక్షేమ పథకాలు అవసరమే ఇవ్వాలి, కానీ సంతృప్తి పరిచేలా ఇవ్వలేకపోవచ్చు. కానీ వాళ్ళు అము అమలు చేస్తాము, మేము ఇస్తాము అని ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చారో ఖచ్చితంగా అవి అమలు చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. మనందరికీ తెలుసు రేషన్కి సంబంధించి కొన్ని వేల కోట్ల రూపాయలు వృధా ఖర్చులతో అయిపోయాయి. ఎందుకంటే అక్కడ వ్యాన్స్కి కావచ్చు, డీజిల్కి కావచ్చు, అలాగే అక్కడ పర్సన్స్కి కావచ్చు, వృధాగా ఖర్చు అయిపోయాయి. అది మనందరికీ తెలుసు. గత ప్రభుత్వం ఒక లేజినెస్ని ప్రజలకు అలవాటు చేసేసింది అని చెప్పుకోవచ్చు. ఆ పథకం ఎప్పుడైతే తీసేశారో డైరెక్ట్గా వెళ్ళి తెచ్చుకోవడం అనేది ప్రజలు జీర్ణించుకోలేకపోతున్న అంశంగా మనం ప్రజెంట్ చూస్తున్నాం. కొంతమంది ఇబ్బందిగా కూడా ప్రజలు భావిస్తున్నారు. దాని వెనుక ఎంతో నష్టం ఉంది అని తెలిసి కూడా ప్రజలు దీన్ని అంగీకరించలేకపోతున్నారు. ప్రస్తుతం సంక్షేమ పథకంలో భాగంగా ఈ నెల అన్నదాత సుఖీభవ ఒకటి, తల్లికి వందనం ఒకటి, ఈ రెండు ఈ నెల నుంచి అమలు కాబోతున్నాయి అని తెలుస్తుంది. అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిందే. అయితే గత ప్రభుత్వం సంక్షేమ పథకాలంటూ ఏదో ఒక పథకం పేరిట ప్రజల్లో డబ్బులు బటన్ నొక్కి డబ్బులు వేయడం అలవాటు పడిపోయిన ప్రజలు ఇప్పుడున్న సంక్షేమ పథకాల పట్ల కొంత వ్యతిరేకత అయితే ఖచ్చితంగా చూడాల్సిందే. చాలా వ్యతిరేకత అనేది ఈ కొన్ని అంశాల మీద వస్తున్నాయి. అభివృద్ధిలో భాగంగా రెండు వేల ఐదు కోట్లతో గ్రామీణ ప్రాంతంలో రోడ్డు పనులు జరిగాయి. అలాగే ప్రాజెక్టులు, పరిశ్రమలు, అలాగే పెట్టుబడులు, రాజధాని నిర్మాణం, పెట్టుబడులకు సంబంధించిన స్టేట్ ఇన్వెస్ట్మెంట్ బోర్డు ఆరు సార్లు మీటింగ్ పెట్టుకోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. దాదాపుగా ఏడున్నర లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. అలాగే ఆరు లక్షల మందికి ఉద్యోగాలు కూడా వస్తాయని కూడా మనం చెప్పుకుంటున్నాం, మనం చూస్తున్నాం కూడా. ఈ కూటమి ప్రభుత్వం ఈ సంవత్సర పరిపాలనలో భవిష్యత్తుపై ఆశల్ని క్రియేట్ చేసిందని అయితే చెప్పుకోవచ్చు. రాబో రోజుల్లో మంచి పరిపాలన ఇవ్వబోతుంది అనేది కూడా మనకి ఒక నమ్మకం కలిగే విధంగా కూడా ఈ పనులైతే ఉన్నాయి. సంక్షేమ పథకాల పట్ల కొంచెం వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా మున్ముందు మంచి జరుగుతుంది ఈ ప్రభుత్వం వల్ల అనేది ఖచ్చితంగా మనం చెప్పుకోవాల్సిన అంశం.